చిత్ కళానంద కలి ప్రేమ రూపాయం చిత్కళ చిత్ అనగా జాగ్రత్త అవస్థకు సంబంధించినది కళ అనగా అంశము చిత్ అనేది చైతన్యము లేదా బ్రహ్మమైతే కళ అనేది దైవిక శక్తి అంటే కాలానికి అతీతమైనది బ్రహ్మమునకు ఐదు ముఖ్యమైన శక్తులుంటాయి అవి చిత్ ఆనంద ఇచ్ఛ జ్ఞాన మరియు క్రియ చిత్ అనే చైతన్య స్వరూప పరబ్రహ్మము ప్రతి వారిలోనూ ఉంటుంది కానీ అజ్ఞానమనే పొరలచే కప్పబడి ఉంటుంది శక్తి స్వరూపమైన అమ్మవారు మనలోని చిత్ అనే చైతన్య రూప పరబ్రహ్మమును తెలుసుకునేలా చేస్తుంది ఆనంద కళిక ఆనంద అనగా ఆనందము యొక్క అని కళిక అనగా మొగ్గ అని అర్థం చిత్కళ అనే నామంలో తెలిపినట్లు అజ్ఞానమనే పొరలు తొలగిన తర్వాత ఉండే దశ ఆనందం కళిక అంటే మొగ్గ ఇది ఆనందాన్ని ఆస్వాదించబోయే దశ బ్రహ్మం యొక్క ఐదు ముఖ్యమైన శక్తులలో మొదటిది చిత్ అయితే తదుపరిది ఆనందం ఈ నామం ఆనందం యొక్క మొదటి దశను తెలుపుతుంది ఆనందం ఎన్నో రకాలుగా ఉంటుంది మనుష్య ఆనందం నుండి దాకా ఎన్నో స్థాయిలుంటాయి స్వాత్మానంద లవీభూత ధ్యానంద సంతతి అన్న మూడు వందల అరవై ఐదో నామం బ్రహ్మానంద అన్న ఆరు వందల డెబ్భై నామం వివరణలో ఆనందం గురించి తెలుపబడింది ఈ బ్రహ్మానందం పూర్తిగా విచ్చుకున్న పువ్వు అయితే ప్రస్తుత నామంలో సూచించిన అమ్మవారు ఆ విచ్చుకున్న పువ్వుకు మొగ్గలాంటిది కుండలిని మూలాధారం నుండి సహస్రారం చేరితే అది ఆనంద స్థితి మూలాధారం వద్ద కుండలిని ఉంటే అది ఆనందానికి ప్రారంభ స్థితి అంటే మొగ్గలాంటి స్థితి అట్టి స్థితిలోని అమ్మవారే ఆనందకళిక ప్రేమ రూప ప్రేమ మూర్తి అమ్మవారి దృష్టిలో అన్ని జీవులు ఒకటే అన్నింటియందు సమానమైన ప్రేమ వాత్సల్యము అమ్మవారికి ఉంటుంది జగన్మాత ఆయన అమ్మవారికి తన సృష్టి మీద అపారమైన ప్రేమ ఉంటుంది ఈ ప్రేమకు హద్దులు నియమాలు నిబంధనలు ఉండవు ఇది పూర్తిగా వాత్సల్యపూరితమైన ప్రేమ అమ్మవారు ఆనందం ఘనరూపము చెందిన మూర్తి అమ్మవారిది ఆనందపారవస్యంతో నిండిన ప్రేమ ప్రియంకరి కోరికలను సిద్ధింపచేయినది అమ్మవారు ప్రేమస్వరూపి కాబట్టి ప్రియంకరి భక్తుల యొక్క కోరికలన్నింటినీ తప్పక తీరుస్తుంది కానీ అవి ధర్మబద్ధమైనవై ఉండాలి జ్ఞానం ఉన్న వ్యక్తి విముక్తిని అడుగుతాడు మరియు అజ్ఞాని భౌతిక లాభాలను అడుగుతాడు నిజమైన భక్తులకు అన్నింటికన్నా ప్రియమైనది మోక్షం కాబట్టి వారికి మోక్షాన్ని కూడా ఇస్తుంది అనే సూచన ఈ నామంలో ఉంది నామ పారాయణ ప్రీత తన నామమును పారాయణ చేయువారియందు ప్రీతి కలిగినది పారాయణం అంటే పునరావృతం అంటే ఆమెకు లలితా సహస్రనామాన్ని పదే పదే పారాయణ చేయువారంటే ఇష్టమని అర్థం పారం అంటే అవతలి ఒడ్డు అని అర్థం కూడా ఉంది ఆయనం అంటే మార్గం అని అర్థం ఈ రెండు అర్థాలను బట్టి పారాయణం అంటే అవతలి ఒడ్డుకు చేరు మార్గం అని అర్థం వస్తుంది అవతలి ఒడ్డు అంటే ముక్తి లేదా మోక్షమని అర్థం భక్తితో నామస్మరణ చేయువారికి మోక్షమును ఇచ్చినది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు నంది విద్య అమ్మవారికి సంబంధించిన ఒక మంత్ర విశేషం నంది విద్య అంటే నందీశ్వరుడు పూజించిన శ్రీ స్వరూపిణి అయిన లలితాపరమేశ్వరి మంత్రం నంది లలితాపరమేశ్వరిని పంచదశి మంత్రంతో పూజించాడు ఈ పంచదశి మంత్రం సా రీం సా రీం స క ల రీం అమ్మవారికి పదిహేను మంది ప్రధాన భక్తులు ఉన్నారు అందులో నంది ఒకరు మరియు ప్రతి ఒక్కరూ బీజాక్షరాలలో ఎటువంటి మార్పులు చేయకుండా వారి స్వంత పంచదశ మంత్రాలతో అమ్మవారిని పూజించారు అందువల్ల పదిహేను రకాల పంచదశి మంత్రాలు ఉన్నాయి నందిని కేవలం శివుని వాహనంగానే భావించకూడదు అతడు పరమేశ్వరునికి పరమేశ్వరుకి పరమభక్తుడు గొప్ప మంత్ర విద్య తెలిసినవాడు నందిని ఆశ్రయించి శివుని అనుగ్రహం పొందిన వారు కూడా ఉన్నారు లలితా సహస్రనామంలో నంది విద్య అనే నామాన్ని పంచప్రణవాలతో అంటే ఓం ఐం హ్రీం శ్రీం క్లీం నంది విద్యాయే నమ అనే మంత్రంతో జపిస్తే నందీశ్వర అనుగ్రహము అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది మంత్రములను గురువు ద్వారా దీక్ష రూపంలో మాత్రమే స్వీకరించాలి నటేశ్వరి నటరాజు యొక్క శక్తి శివుడు చేసే నాట్యాన్ని తాండవమని అమ్మవారు చేస్తే దానిని లాస్యమని అంటారు తాండవం చేస్తున్నప్పుడే అన్ని జంతువుల కంటధ్వనులు పుట్టాయి అవే పరమేశ్వర సూత్రాలయ్యాయి ఆ సూత్రాలే తరువాత వివిధ అచ్చులు హల్లులతో రూపొందింపబడిన అక్షరములు అయ్యాయి సృష్టిలో ప్రతి దానిలోనూ ఏదో రకమైన కదలిక ఉంటుంది ఉదాహరణకి జీవము లేని ఒక రాయిని తీసుకుంటే అది వాతావరణ మార్పుకి గురై దానిలో పెరుగుదలో తరుగుదలో వస్తుంది ఇలా ఒక క్రమ పద్ధతిలో సృష్టిలోని సమస్తము ఒక లయబద్ధంగా నటింపబడుతుంది అట్టి లయబద్ధ నాట్యం చేయించే చైతన్య శక్తియే అమ్మవారు అందరి చేత అన్నింటి చేత నటింప చేయనది కనుక అమ్మవారు నటేశ్వరి కలికా ప్రేమ రూపా విద్యా నటేశ్వరి